హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, అసలు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ అనుకుంటున్న మీ పర్సన్, మీ మైండ్లో ఈ పర్సన్ గురించి ఎక్కువ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూనే ఉంటారు. మీ పర్సన్ అంటే మీకెందుకు అంత ఇష్టం? వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారని కూడా మీకు తెలుసు. తెలుసు కూడా ఈ వ్యక్తి మీదే ఎందుకు మీరు హోప్స్ పెట్టుకుంటున్నారు? వీరి గురించే ఎందుకు బాధపడుతున్నారు? వదిలేయచ్చు కదా, ఎందుకు వదలలేకపోతున్నారు? ఈ పర్సన్ మీ మిమ్మల్ని మోసం చేస్తున్నారని చుట్టూ ఉన్నవారు చెప్తున్నారు, మీకు కూడా తెలుసు. మరి ఈ మోసం చేస్తున్న పర్సను మారి వస్తారని మీరు అనుకుంటున్నారు, కానీ మరి మారి వచ్చే అవకాశాలు ఉన్నాయా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అంటే ఒక రిలేషన్షిప్ పరంగా, లవ్ పరంగా కావచ్చు, పెళ్లి బంధం పరంగా కావచ్చు. మరి ఈ వ్యక్తి మీతో ఉంటారనుకున్నారు, లైఫ్ లాంగ్ మీరు వీరే జీవితం అని బ్రతుకుతున్నారు. వీరు మిమ్మల్ని మోసం చేస్తున్నారని మీకు తెలిసినా సరే ఎందుకు వదల్లో వదలలేకపోతున్నారు? ఈ పర్సన్ మిమ్మల్ని వదిలించుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీకు చెప్పేవాళ్ళు చెప్తున్నారు, మీరు వినిపించుకోవట్లేదు. కానీ వినిపించుకున్నా సరే మీకు ఒక హోప్ అయితే ఉంది, నమ్మకం ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినా సరే ఎప్పటికైనా మారి వస్తారు. మరి ఆ మారి వచ్చేది ఎప్పటిలోగా వస్తారు? వస్తారా లేదా? దీనికి సంబంధించి ఈరోజు రీడి రీడింగ్ అండి. మిమ్మల్ని మోసం చేస్తున్న ఈ వ్యక్తి మారి వస్తారా? వచ్చే అవకాశం ఉందా? అది కూడా ఎప్పటిలోగా వస్తారు? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. సో మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు ఛానల్ గురించి, మీరు ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారండి అండ్ నమ్మకంగా చూస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ ఫీల్ తోటి చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much. Me support వల్లే ఈ ఛానల్ ఇక్కడి వరకు రావటం అయితే జరిగింది. సో ముందు ముందు మీకు నచ్చేవి అండ్ మీకు ఇంకా ప్రాక్టికల్గా చూపించే వీడియోస్ కూడా రావడం అయితే జరుగుతుందండి. వీడియోస్ పరంగా మీరు సెల్ఫ్గా రీడింగ్ తీసుకునేవి, ప్రాక్టికల్గా చేసి చూపించే వీడియోస్ కూడా వస్తాయి. సో మీరు మరి మీ సపోర్ట్ ఇంకా చాలా అవసరం. మీరు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్నారండి, ఇంకా ముందు కూడా మీరు సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వరండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే వీడియోకి లైక్ చేసి వీడియోని క్లైమ్ చేసుకోండి. నమ్మకంతో చూసినా, సరదాగా చూసినా ఒక సపోర్ట్ తోటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ వీడియో లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నానండి. మీకు మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది and hundred percent accurate reading ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. మనం ఎప్పుడు ఎనర్జీస్ అనేవి ప్రశ్నలతోటే తీయడం అయితే జరుగుతుందండి. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఏ రకంగా వస్తున్నాయి చూద్దాం. మనం వేస్తున్న ప్రశ్న ఏంటి? మీరు ఎవరి వల్ల అయితే మోసపోతున్నారో, మిమ్మల్ని ఎవరైతే మోసం చేస్తున్నారో మరి ఆ వ్యక్తిలో మార్పు అయితే వస్తుందా లేదా, ఎప్పటిలోగా వస్తుంది, వచ్చే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ప్రతి రీడింగ్ మీద అవ్వకపోవచ్చు, ఒక్కోసారి మీ రీడింగ్ కనెక్ట్ అవ్వ అవ్వచ్చండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందంటే ఎనర్జీస్ అనేవి మీకు వర్క్ అవుతాయి, అటు ఇటు అయినా సరే. సో రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. మరి ఈ వ్యక్తిని మీరు తలుచుకోండి. తలుచుకోవటం ఏముంది, మీరు ఎప్పుడు మైండ్లోనే కనెక్ట్ అవుతారు కదా. ఈ పర్సన్ మిమ్మల్ని రిలేషన్షిప్ పరంగా, ప్రేమ పరంగా ఏ రకంగా మోసం చేశారో కానీ మరి మోసం చేసిన వ్యక్తే అని ఎనర్జీస్ కనెక్ట్ చేస్తున్నానండి. మరి ఆ పర్సన్ని నేమ్ కనెక్ట్ చేసుకోండి. ఆ పర్సన్ ఫేస్ అన్నది మీరు తలుచుకోండి. ఆ ఫే ఆ person face and name connect చేసుకోండి. మరి ఆ పర్సన్ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వీరిని ఎవరైతే బంధం పరంగా మోసం చేశారో ఆ వ్యక్తి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, దీన్ని మీరు ఇచ్చే సమాధానం. Please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ పర్సన్ మోసం చేశారో. Ace of Pentacles, Nine of Wands, Nine of Swords, Seven of Pentacles, bottom of deck వచ్చేసి Four of Swords, the Hanged Man. Okay, ఇప్పుడు మనం రూన్స్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేద్దామండి. ఈ రూన్స్ ఏంటంటే మనకి ఇక్కడ సిచ్యువేషన్స్, ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారని చెప్పి మీకు అనుకూలంగా రీడింగ్ ఇచ్చేయచ్చు. అలా కాకుండా ఈ రూన్స్ పరంగా ఈ బోర్డ్తో ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు మరి ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. ఓకే, ఇది బయటకు వచ్చింది ఎనర్జీ ఏంటి, ప్రాసెస్లో అయితే ఉందంటండి. ఓకే, ఈ ఎనర్జీస్ కూడా చూద్దాం. ప్లీజ్ బ్లెస్సింగ్ టు ఆల్. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు. ఓకే, మీరు కానీ మీ పర్సన్ కానీ రాసుల పరంగా ఎనర్జీస్ చూస్తే వృషభం, మేషం, మిథునం, సింహం, మకరం, మీనం. మళ్ళీ చెప్తున్నాను, వృషభం, మేషం, సింహం, మకరం, మీనం, మిథునం. ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యింది. అండ్ ఇయర్స్ పరంగా, మంత్స్ పరంగా చూసుకుంటే five years four months, five years five months, four years four months, eight years eight months, twelve years twelve months, three years three months, one one year one month. Okay, so ఏంటంటే ఇక్కడ వచ్చింది January, May, April, August, December, March. ఈ టైంలో ఈ పర్సన్లోని చేంజెస్ అయితే వచ్చాయండి. మీ లైఫ్లోకి ఎంటర్ అయింది అండ్ వీళ్ళలో చేంజెస్ వచ్చింది ఈ మంత్లో అయితే వచ్చాయి. ఈ పర్సన్ ఏమంటున్నారు అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారంటే ఎస్, వస్తారు, వచ్చే తీరుతారు. వీళ్ళు ఏమంటున్నారంటే జూలై ఆ టైంలో, అది కూడా సండే టైంలోనండి, జూలై కానీ సండే టైంలో ఈ పర్సన్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం కానీ, వాళ్ళ టాపిక్ అంటే మీరు ఇంకా బాధపడే సిచ్యువేషన్ అయితే మీరు విన్నారు, చూశారు. అది ఒక జూలై మంత్, జూలై ఆగస్ట్ టైంలో, జూలై ఆగస్టు టైంలో అంటే ఈ పర్సన్ మీకు కనిపించిన వీళ్ళ గురించి మీరు తెలుసుకున్న క్వశ్చన్ చేయలేకపోయారు, కానీ వాళ్ళ యాటిట్యూడ్ లెవెల్ అయితే చూపించారండి. ఒక రకంగా మీ విషయంలో తప్పు చేస్తున్నారు, మీరు బాధపడుతున్నారు అన్న ఒక ఫీలింగ్ లేకుండా ఒక యాటిట్యూడ్ లెవెల్ అయితే చూపించారు. పొగరుగా సమాధానం చెప్పడం కానీ, పొగరుగా పట్టించుకోకపోవడం కానీ, అండ్ ఒక ఇది చూపించారు. సో అది ఎవరికి నచ్చదండి, ఆ పద్ధతి అనేది ఎవరికి నచ్చదు. కానీ ఈ పద్ధతి ఎలా ఉన్నా సరే, ఈ పర్సన్ ఎలా ఉన్నా సరే, మీ దగ్గర ఎలా ప్రవర్తించినా సరే, మీరు వారు ఎలా ఉన్నా మీరు వారితో ఉండాలని అనుకున్నారు, కానీ వాళ్ళతో పాటు సమానంగా మీరైతే లేరంటండి. బంధానికి విలువిచ్చారు, గౌరవించారు కాబట్టి తగ్గుతూ వస్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీకంటే ఇంకా పై లెవెల్లో ఉండాలి, మీరు తక్ తనకంటే తక్కువ ఉండాలి, తన కింద ఉండాలి అన్నట్టుగా మాట్లాడేవారు, అలానే ఇచ్చేవారండి సమాధానాలు అనేవి. మీ దగ్గర అయితే కొంచెం ర్యాష్గా సమాధానాలు చెప్పేవారు, ఇష్టమైన వాళ్ళతోటి ఒకలా మాట్లాడేవారు. అంటే మీరు ఏమైనా తక్కువ చేశారంటే ఏది తక్కువ చేయలేదు కాబట్టి మీరు ప్రతీది వాడికి ఎంత ఇవ్వాలో, ఎంతవరకు ఉండాలో అండ్ మీరు ఆశించకుండా వాళ్ళు బాగుండాలి, బాగోగులు చూసుకున్నారు తప్ప వాళ్ళు చూసుకుంటారు బాగా ఉంటారని మీరు ఎప్పుడు అనుకోలేదండి. కానీ ఈ పర్సన్కి గీర్ ఎక్కువ, స్వచ్ఛంగా చెప్పాలంటే గీర్ ఎక్కువ, పొగరు ఎక్కువ, అందరి దృష్టిలో వీళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవాలని నటిస్తారండి. మీ దగ్గరికి వచ్చేటప్పటికి నిజమైన స్వరూపం అయితే చూపిస్తారు. సో ఆ టైంలో వీళ్ళు ఇలా ప్రవర్తించారు. వీళ్ళు ఏమంటున్నారంటే ప్రజెంట్ ఇప్పుడు ఎక్స్ప్లోర్ అవుతారంట. వీళ్ళ బుద్ధులు, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ మాట తీరువ బయటపడతాయి. నిన్నటి వరకు మీదే తప్పనైతే జనాలు అనుకున్నారు, చూసేవాళ్ళు అనుకున్నారు, చుట్టాలనుకున్నారు, తెలిసిన వాళ్ళు అనుకున్నారు, తెలియని వాళ్ళు అనుకున్నారు. అంటే ఈ పర్సన్ వర్షన్ మీ పర్సన్ వైపులో వాళ్ళే మంచి వాళ్ళు అనుకున్నారండి. మీరే ఏదో చేశారు, మీరే ఇలా మాట్లాడడం వల్ల ఈ పర్సన్ ఇలా ఉన్నారు, తప్పులేదు, మీ పర్సన్ తప్పులేదని నిన్నటి వరకు అన్నారు. నిన్నటి వరకు మిమ్మల్ని నిందించారు. కానీ ఈ పర్సన్ ప్రవర్తన ఇప్పుడు ఎక్స్ప్లోర్ అవుతుందండి. సో ఏంటంటే మార్చ్ ఆ టైంలో కల్లా ఈ పర్సన్ మొత్తం అసలు మీ విషయాలు ఏం చేశారో అన్నీ బయటకైతే వస్తాయంట. అంటే మిమ్మల్ని మోసం చేశారో, మిమ్మల్ని నిందించారో, అవమానించారో అన్నీ ప్రతిదీ ఎక్స్ప్లోర్ అయితే అవుతుంది. అది కూడా మార్చ్ మంత్ అనేది కనిపిస్తుంది. సో ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఏ సొసైటీ అయినా సరే మీకే సపోర్ట్గా నిలబడతారండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ సొసైటీకి, చుట్టాలకి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎనిమి అవుతున్నారు. మీరైతే అందరి దృష్టిలో మీరు విలువను పెంచుకుంటున్నారండి. అందరి దృష్టిలో మీకు ఒక గౌరవం దొరుకుతుంది. మీరు కావాలని అందరి దృష్టిలో పడాలని లేదు, మీ పర్సన్ తీసుకెళ్ళి అందరి దృష్టిలో పడేలాగా ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. మీ పర్సన్ తెలిసే తెలియక చేస్తున్నారు, కానీ మీ పర్సన్ అసలైన బుద్ధి బయటపడుతుంది. మీ మీ పద్ధతి బట్టి అందరూ మీరే మంచి వాళ్ళన స్టేట్లోకి అయితే మీరు రాబోతున్నారట. మీ పర్సన్ మారుతారా అంటే మారతారు, మారాలి, తప్పదు. చూడండి, we okay హింగ్వాజ్ ఇదేం చెప్తుందంటే వీళ్ళతో ఉన్న వాళ్ళు డిస్కనెక్ట్ అవుతారంటండి. మీతోటి న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది. ఓకే, అండ్ అవతల వాళ్ళు లైఫ్లో పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయితే కనెక్ట్ అవుతుందంట. అంటే పాస్ట్ వాళ్ళు మీ పర్సన్ గురించి తెలిసిన వాళ్ళు, మీ పర్సన్ గురించి చెప్పేవాళ్ళు అవతల వాళ్ళకి చెప్పడం వల్ల అవతల వాళ్ళు మీ ఇప్పుడు మిమ్మల్ని ఎలా మాట్లాడారు, మీ పర్సను ఎలా వదిలేసి వెళ్ళిపోయారో, ఎలా మోసం చేశారో అవతల వాళ్ళు సేమ్ అండి, అదే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ యాటిట్యూడ్ లెవెల్ మీ దగ్గర చూపించారు మీ లోకు బట్టి. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే అవతల వాళ్ళ యాటిట్యూడ్ చూపించేటప్పటికి వీళ్ళకి సిగ్గు, అంటే ఒక సిగ్గు తెచ్చుకునే సిచ్యువేషన్ అనమాట. ఓకే, అవతల వాళ్ళు ఎలా ప్రవర్తిస్తే we react అవుతారు కదా, మీ విషయాలు ఎలా మీ పర్సన్ బాధపడేలాగా ప్రవర్తించారండి. ఇప్పుడు మీ పర్సన్ బాధపడేలాగా ఒకళ్ళు ఎనర్జీస్ ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లోకి అంటే వాళ్ళ మాట విన్నారో, వాళ్ళు వచ్చాక మారిపోయారో, అండ్ వాళ్ళ ఇష్టమయ్యారో, వాళ్ళు ఫస్ట్ లెటర్ అయితే వచ్చేసి ఆర్ కావచ్చు, ఎస్ కావచ్చు, డి కావచ్చు, ఏ కావచ్చు, బి కావచ్చు, అండ్ ఓ కావచ్చు, ఎన్ కావచ్చు, జే కావచ్చు, కే కావచ్చు. వీళ్ళు ఎంటర్ అయ్యాకేనండి మీ పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయి. ఆ థర్డ్ పార్టీ ఎవరైతే మీరు రిలేటెడ్గా తీసుకున్నారో వాళ్ళ ఇంటి పేరుతో తీసుకోవచ్చు, వాళ్ళ అసలు పేరుతో తీసుకోవచ్చు, వాళ్ళు పిలిచే పేరుతో తీసుకోవచ్చు. ఈ నేమ్స్ లెటర్స్ చెప్పాను కదా, ఆ లెటర్స్ ఫస్ట్ లెటర్ ఉన్న వాళ్ళు మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అయ్యాకే మీ పర్సన్కి గేరా ఏ యాటిట్యూడ్ లెవెల్ వాళ్ళు చూసి రెచ్చిపోవటం, వాళ్ళే ఎక్కువైపోవటం, మీరు తక్కువ మిమ్మల్ని తక్కువగా చూడడం, ఇవన్నీ జరిగాయంట. సో ఈ ఈ లెటర్స్ అయితే ఏదైతే వచ్చిందో వాళ్ళు థర్డ్ పార్టీకి సంబంధించిన వాళ్ళండి నేమ్స్ వచ్చేసి. సో మీ పర్సన్ చేంజ్ అవుతారంటే ఎస్ చేంజ్ అవుతారు. ఇప్పుడు వీళ్ళ దగ్గరే నవ్వుల పాలవుతున్నారు, ఇప్పుడు మిమ్మల్ని చూసి బాధపడతారు. మీ పర్సన్ చేంజ్ అవుతారంటండి. ఒకరోజు అది మంగళవారం అవుతూ అవుతుంది. సో మంగళవారం ఆ టైంలో మీ పర్సన్ నుంచి ఒక న్యూస్ అయితే అందుకోబోతున్నారండి. ఆ న్యూస్ ఏంటి అంటే మీ పర్సన్ డౌన్ఫాల్ సిచ్యువేషన్లో ఉన్నారు, పరిస్థితులు బాగోలేదు, జాబ్ పోగొట్టుకోవడము, అండ్ ఇంట్లో వాళ్ళు కొంచెం అవమానంగా మాట్లాడడము, బయటకు వచ్చేయడము, లేదంటే జాబ్ పరంగా ఇబ్బంది పడ్డము, హెల్త్ పరంగా బాధపడ్డము, ఇవన్నీ జరుగుతాయంట. అంటే ఇక్కడ మీ ఉసురు పోసుకున్నారు కాబట్టి ఈ సిచ్యువేషన్స్ అనేవి నడవబోతున్నాయి. అది కూడా ఒక మంగళవారం టైము మీకు తెలుస్తుందండి. మీరు ఆ రోజు ఏంటంటే బాగానే ఉంటారు, కానీ ఆ న్యూస్ తెలియగానే కొంచెం డౌన్ అవుతారు. మీరు ఏం కోరుకున్నారు యూనివర్స్, మీరు ఏం కోరుకున్నారు, డివైన్ ఏం కోరుకున్నారు, వీళ్ళకి బుద్ధి రావాలి అండ్ మారాలి, తెలుసుకోవాలి అయితే అనుకున్నారు. మీ మూడు విషులు కూడా యూనివర్స్ నెరవేరుస్తుంది కాబట్టి ఈ సిచ్యువేషన్ మీకు తెలియబోతున్నాయండి. అది కూడా ఒక మంగళవారం, ఈరోజు కూడా మంగళవారమే, మీకు తెలిసేది కూడా మంగళవారం అయితే కనిపిస్తుందండి. ఎస్, ఈ పర్సన్ బుద్ధి రావటం, మనుషుల విలువ, మనసుల విలువ, జీవితాల విలువ తెలుసుకోవటం ఇవన్నీ జరుగుతుందంట. ఎహవాజ్ ఇది చెప్పేది ఏంటంటే ఒక మాట ఈజీగా అనొచ్చండి, పడేవాళ్ళు అందరూ పడరు కదా, మీరు పడతారండి. మీరు ఇచ్చుకున్న లోకువ, మీరు ఇచ్చుకున్న విలువలు అండ్ బంధానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి మీరు పడతారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా తప్పు చేసినా మీరు ఒప్పుకోరు. మీ పర్సనే దైవం అంటారు, వాళ్ళు మంచి వాళ్ళు అంటారు. చెడ్డ వాళ్ళంటే మీతో ఉన్న వాళ్ళు కూడా వదిలేసి మీ పర్సన్ తోటిగా బతకాలన్నట్టు అనుకుంటారు. మీ పర్సన్ మీ గురించి ఇలా మీరు అనుకుని బ్రతుకుతున్నారు, కానీ యూనివర్స్కి ఇది నచ్చలేదండి. యూనివర్స్కి ఏంటంటే మీ పర్సన్కి బుద్ధి చెప్పాలని కొన్ని సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతున్నాయి అంట. ఎస్, మారుతున్నారు, మార్పు అయితే రాబోతుంది. చూడండి, ఇది పెహు. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే డౌన్ఫాల్ సిచ్యువేషన్ అయితే ఉంది. మీకు అబాండెన్స్ అయితే రాబోతుందండి. అనుకోకుండా లైఫ్ చేంజ్ అవటం, మీ లైఫ్ స్టైల్ మారుతుంది అండ్ కెరీర్లో కొంచెం ముందుకు వెళ్ళటం, ఏదో ఒక ఏంటంటే మొన్నటి వరకు ఫైనాన్షియల్గా బాధపడ్డ వాళ్ళు ఒక్క రోజులో లైఫ్ చేంజ్ అయిపోతుందండి. మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వచ్చి ఒక రిలేషన్షిప్ పరంగా, మీ కెరీర్ పరంగా సపోర్ట్ చేసేవాళ్ళు మీ లైఫ్లోకి వచ్చేటప్పటికి ఈ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. మీరు వాళ్ళ కళ్ళ ముందు ఎదుగుతున్నారు, వాళ్ళ కళ్ళ ముందు ఆనందంగా ఉన్నారు, అప్పటి నుంచి ఈ పర్సన్కి టెన్షన్ అయితే వస్తుందంట. ఎస్, వీళ్ళు మార్పు కూడా ఆ రకంగా స్టార్ట్ అవుతుందండి. వీళ్ళు ఇంకా అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఈ విషయంలో మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది ఈ ప్యాటర్న్, మళ్ళీ మోసం చేసి ఇప్పుడు మీరు బాగున్నప్పుడు వచ్చి మళ్ళీ బాగున్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయి మళ్ళీ ఇదే మోసం చేయడం రిపీట్ అవుతుందా ప్యాటర్న్ అంటే అవదండి. బుద్ధి బాగా వచ్చింది, గడ్డ తిన్న పనులు అయితే చేసినట్టున్నారు. సో ఈ పర్సన్ ఇంకేమంటున్నారు అంటే అందరి అందరి విషయంలో నవ్వుల పాలవుతున్నారండి. ఓకే, ఏదేదో కూతలు కోసారు అండ్ ఒక రకంగా చెప్పాలంటే గొప్పగా ఫీల్ అయ్యారు, గొప్పలు చెప్పుకున్నారు. ఇప్పుడు ఎవరైతే పొగిడారో వాళ్ళే తిడుతున్నారు, వాళ్ళతోటి మనస్పర్ధలు వస్తున్నాయి, వాళ్ళతోనే గొడవలు వస్తున్నాయి, చీ కొట్టించుకుంటున్నారు. మీ పర్సన్ లైఫ్ అనేది డౌన్ అవుతుందండి. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. చూడండి, మండే ఆ టైంలో కూడా ఈ పర్సన్ తోటి యూనియన్ అనేది కనిపిస్తుంది. మండే రోజున యూనియన్ అనేది కనిపిస్తుంది. అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే న్యూ బిగినింగ్, are అనేది చూసారా, న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. ఈ పర్సన్ తోటి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అండ్ వాళ్ళతోటి మీకు జర్నీ అయితే ఉంది. సో ఏంటంటే ఒకరితోటి ఇంకా కనెక్ట్ అవ్వటం, లైఫ్లో మళ్ళీ మోసం చేయటం ఇవేమీ జరగదు. జస్టిస్ జస్టిస్ జరుగుతుందంటే ఎస్, మీకు మార్చ్ ఏప్రిల్ టైంలో. ఓకే, మీకు వారం రోజులు ఒక న్యూస్ కూడా తెలుస్తుందండి. ఇది ఎనర్జీస్ కొంచెం టైం తీసుకున్నా సరే మీకు జస్టిస్ అనేది జరుగుతుంది. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మీకు సమాధానం ఇస్తారా అంటే సిచ్యువేషనే క్రియేట్ అయ్యి మీ మళ్ళీ వాళ్ళు మీ విలువలు తెలుసుకోలేనిలాగా ఎనర్జీస్ అయితే వచ్చేయండి. ఇంకోసారి వేస్తాను.
మరి రాసులు రాలేదు మీకు జరగవా అంటే జరుగుతాయండి. రాసులు పరంగా కనెక్ట్ అవ్వకపోయినా సరే సిచ్యువేషన్ చూడండి, మీకు కనెక్ట్ అయితే ఈ నెంబర్స్ సారీ ఈ వీక్స్ కానీ ఈ లెటర్స్ కానీ రాసులు కానీ మీకు కనెక్ట్ అయితే అవుతాయి. సెకండ్ టైం ఎస్, మరి మీ పర్సన్లో చేంజ్ వస్తుందంటే వస్తుందండి. రాసుల పరంగా చూసుకుంటే వృశ్చికం, కర్కాటకం, కుంభం, తులారాశి, ధనస్సు, మిత్ సారీ కన్యరాశి. అండ్ వీళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే మంత్స్ అయితే మారి వచ్చేది మే ఒకటి కనిపిస్తుంది. May, August, June, April and ఈ మంత్ ఒకటి కనిపిస్తుంది, ఈ మంత్ అండ్ సెప్టెంబర్. మళ్ళీ చెప్తున్నాను, ఈ పర్సన్ బుద్ధి మళ్ళీ మీ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళే మళ్ళీ మీ లైఫ్లోకి రావటానికి మే అండి, మే, ఆగస్ట్, ఏప్రిల్, మళ్ళీ ఈ month January and September, June ఈ టైంలో మళ్ళీ మీ పర్సన్ ఎంటర్ అవబోతున్నారండి. రాసులు అయితే ఈ రకంగా వచ్చాయి. అండ్ ఫైనల్గా వీరు మీ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు డేస్ పరంగా చూద్దాం, ఏమైనా తెలిసేదే ఉందా ఈ పర్సన్ గురించి? ఎస్, రాసుల పరంగా చూసుకుంటే మకర రాశి, సింహం, వృషభం, మీనం అండ్ తుల, ధనస్సు. ఈ రాసులు మీ పర్సన్ కానీ మీ రాశి కానీ ఉండుంటే మీకు డేస్ పరంగా చూస్తే ఒక one week, nine days, ten days and two days, one day. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఒకరికి ఉందండి, ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఒకరికి ఉంది, టెన్ డేస్లో ఒకరికి ఉంది అండ్ సిక్స్ డేస్లో ఒకరికి ఉంది, ఫైవ్ డేస్ ఒక వారం రోజుల్లో ఒకరికి ఉందండి. ఒక న్యూస్ తెలుసుకుంటారనమాట థర్డ్ పార్టీ తోటి సిచ్యువేషన్ ఏదైనా సరే ఒకరి వల్ల బాధపడుతున్నారు, డౌన్ఫాల్ సిచ్యువేషన్ కానీ మోసపోవడం కానీ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ లైఫ్ అనేది ఈ రకంగా అయితే ఉంది. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ వీళ్ళకి. ఇదే ఇప్పుడు మోసం చేసిన వారు ఇప్పుడు బాగున్నారు, వాళ్ళే బాగుపడుతున్నారు, మీ లైఫ్ ఇలా ఉందంటే అది వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళ అలా క్రియేట్ చేసుకున్నారండి. కానీ చేసుకున్న కర్మ ఎక్కడికి పోతుంది? సో మీకు మిమ్మల్ని మోసం చేసిన పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ అండి. మీ ఈ మోసం చేసిన పర్సన్ మీకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? Clarification. King of Wands, Ten of Wands, Queen of Pentacles, Five of Cups. Yes అండి, ఇప్పుడు వాళ్ళు దిక్కు దిశ లేని లైఫ్ అయితే అయిపోయిందంట. మీకేంటి లైఫ్లో అన్నీ పోగొట్టుకున్నారని మీరు బాధపడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు పోగొట్టుకున్న లైఫ్లో మీరు కూడా ఉన్నారంటండి. మీ మీతో ఉన్న జీవితం పోగొట్టుకున్నామన్న రిగ్రెట్ ఫీలింగ్, ఎందుకు బతుకుతున్నామా అన్నట్టుగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారంట. మిమ్మల్ని మోసం చేసుకున్నందుకు వాళ్ళ జీవితం వాళ్ళే మోసం చేసుకున్నారంటే అన్నట్టుగా చెప్తున్నారు. మీకేంటి ఈరోజు బాగున్న స్టేజ్లో మీరున్నారు అండ్ ఇప్పుడు అందరూ కోల్పోయినట్టు జీవితమే పాడు చేసుకున్న జీవితంలో మీ పర్సన్ అయితే ఉన్నారంట. మీ విషయంలో రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉందండి. బంగారం లాంటి జీవితం నాశనం చేసుకున్నామే అనే ఫీలింగ్ అయితే వీరికైతే వచ్చిందంట. మీరు మంచి వాళ్ళు అంటండి. అండ్ అలానే వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు తప్పులు కాస్తారు. అండ్ మీరు ఎప్పుడు కూడా తనపై మీరు పెట్టుకున్న నమ్మకం పోగొట్టుకున్నారంటండి. మళ్ళీ వచ్చి అడిగితే వీళ్ళు మీ మీ ముందు మాట్లాడలేరు, మొహం చెల్లట్లేదు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ వీళ్ళు చేంజ్ వచ్చే చేంజ్ అయితే వస్తుందండి. చూడండి, నెక్స్ట్ మంత్ కల్లా ఈ పర్సన్ తోటి మీకు రీకనెక్ట్ అయితే అవుతుంది. ఇక్కడ ఎనర్జీస్ ఇలా వచ్చాయి. వీళ్ళు చెప్పేది ఏంటంటే టూ మంత్స్లో మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి, మీ వైపు రావటం అయితే జరుగుతుందంట. వీళ్ళ మూడ్ స్వింగ్స్ మారిపోతూ వస్తున్నాయండి. వీళ్ళని ఏడుపు ఒకటే తక్కువ, మీతో మాట్లాడాలని మీకంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీరు ఈ పర్సన్ మోసం చేశారని మీకు తెలిసినా సరే మీరు ఒక హోప్ అయితే పెట్టుకున్నారు కదా, మారొస్తారు, మారుతారులే, తెలుసుకుంటారులే, ఎవరేం చెప్పినా మీరు పట్టించుకోరు. చెడ్డ వాళ్ళైతే వాళ్ళ వరకే, మంచితనం మీ దగ్గర తెలుసు కాబట్టి, మీ పర్సన్ గురించి మీకు తెలుసు కాబట్టి, మీ పర్సన్ మీ దృష్టిలో కానీ మనసులో కానీ మంచి వాళ్ళే. సో ఆ మంచి వాళ్ళు అన్న పదం అండ్ యూనివర్సే వీళ్ళని మారి తీసుకురాబోతుంది అండ్ మీ విలువలు తెలిసేలా చేస్తుంది. సో ఎనర్జీస్ ఇదండి. మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో ఈ పరంగా వాళ్ళు మీ ఉసురు పోసుకుని, అంటే ఇప్పుడు మీకు అనుకూలంగా మారటం కాదండి, ఒక మంచి వాళ్ళని ఇబ్బంది పెడితే రేపు అన్న రోజు జీవితం ఎలా ఉంటుందో ఇది ప్రతిఫలాల రూపంలో మీ పర్సన్ అనుభవిస్తారు. సో ఇక్కడ ఎనర్జీస్, ఈ రూమ్స్ ఎనర్జీస్లో చెప్పాం కదా, ఈ బోర్డులో ఎవరికైతే కనెక్ట్ అయిందో సో వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ పర్సన్ ఇచ్చే మెసేజ్లు ఏంటంటే మీలాంటి బంగారం జీవితాన్ని ఇప్పుడు విలువైతే తెలుసుకున్నారంట, పోగొట్టుకున్నామని ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకు బతుకుతున్నామా, బ్రతికేది మీకోసమే బ్రతకాలి, రేపన్న రోజు మీరు యాక్సెప్ట్ చేస్తే బాగానే ఉంటుంది. వాళ్ళ జీవితంలో మారైతే ఇంకా లైఫ్లో ఇంకెటువంటి వ్యసనాలకి అండ్ మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని మోసం చేస చేయడం ఎప్పటికీ జరగదంట. కానీ ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళు బ్రతుకున్న వేస్ట్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.